బానిసత్వం కూడా వారసత్వమా? మీ తాత ఓ కులానికో, ఓ పార్టీకో, ఓ సినిమాకో బానిస. మీ నాన్న అదే కులానికి, అదే పార్టీకి, అదే సినిమాకి బానిస. నువ్వు అదే కులానికి, అదే పార్టీకి, అదే వారసుల సినిమాలకి బానిస. బానిసత్వం కూడా వారసత్వమే అంటే ఇదే. రేపు నీ కొడుకు నీ కొడుకు బానిసత్వానికి వారసత్వం అనే ఆచారంలోనే ముందుకెళ్తారు. ఇదే బానిసత్వం కూడా వారసత్వం అంటే. సమాజాన్ని గెలిపించడానికి బానిసత్వం వారసత్వంగా ఉంటే సాధ్యం అవదు. ప్రతి వ్యక్తి కొత్తగా ఆలోచించండి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటు నమోదు చేయండి. జనవరి తొమ్మిది వరకే ఓటు నమోదు చేయించుకోవడానికి అవకాశం. మీ రాజపూడి రాజకీయ పరిశోధన కేంద్రం. అందరికీ నమస్కారం.